హాయ్ అండి అందరికీ. ఈరోజు మా హార్వెస్టింగ్ అండి, కూరగాయల హార్వెస్టింగ్. చూడండి బెండకాయలు ఎంత బాగా కాసినాయో. సమ్మర్ అయినా కూడా బెండకాయలు చూడండి ఎంత మంచిగా వచ్చినాయో, చాలా పొడవు వచ్చినాయి. చూడండి కొన్ని వెళ్ళినాయి, ఇంకా చాలా హార్వెస్టింగ్ ఉంది ఈరోజు కూరగాయలు. చూడండి మిర్చి కూడా ఎంత మంచిగా వచ్చినాయి. ఇక ఇక్కడ చిన్న వాటర్ మిలన్ అండి, చూడండి ఇంకా కాలేదు ఇది. ఇక్కడ కలర్ ఇట్లా ఎల్లో కలర్ రావాలి. మాకు కావాల్సినన్నే మేము కూరగాయలు హార్వెస్టింగ్ చేసుకుంటామండి రోజు, ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెడితే విటమిన్స్ ఉండవని. మాకు ఫామ్ దగ్గరే కాబట్టి రోజు ఫ్రెష్గా కూరగాయలు తెంపుకొని వండుకుంటాము. మాకు కావాల్సిన కూరగాయలు తెంపుకుంటాము. ఇట్లా గ్రీన్ కలరు, మిగతా అన్నీ అట్లా వదిలేస్తే ఇగో ఇట్లా పండు వారిపోతాయండి. ఇవి మనం ఎండుమిర్చిలాగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ గంజంకాయలు సమ్మర్ కాబట్టి కొంచెం సైజ్ చిన్నగా వచ్చింది. వర్షాకాలం అయితే చాలా పొడవు. చూడండి ఎంత బాగా వచ్చినాయి. వీటికైతే మేము మట్టి ద్రావణ స్ప్రే చేస్తామండి, పుచ్చు రాకుండా వంకాయకి. చూడండి అసలు ఎంత బాగున్నాయి వంకాయలు. ఏవైనా ఫ్రెష్గా వండుకుంటేనే చాలా బాగుంటాయి. చూడండి ఇక్కడ మేము విత్తనానికి కూడా ఇవి ఇట్లా గంజంకాయలు మళ్ళీ మనం ఊకే చెట్లు తెచ్చేసుకోకుండా ఒక్కసారి చెట్లు తెచ్చినామంటే ఒక్క కాయ విత్తనానికి ఇచ్చి చాలా అవుతాయి. కానీ చాలా మంది మమ్మల్ని అడుగుతుర్రు చెట్లు కావాలి అని, విత్తనం బాగుందని వాళ్ళ కూరగాయలు పెట్టినప్పుడు. అందుకే ఇన్ని కట్టుకున్నామండి, నారు పోసి వాళ్ళకి ఇద్దామని. ఇప్పుడు బీరకాయలు హార్వెస్టింగ్ చేద్దాం. ఇంకో బీరకాయ కూడా మేము ఏది చాలా మంచిగా అనిపిస్తే అదే ఇగో ఇట్లా విత్తనం కట్టుకుంటాం. బీరకాయ కూడా విత్తనం కట్టుకున్నాం. బీరకాయ కూడా హార్వెస్టింగ్ ఉన్నాయండి ఈరోజు. ఇంకొక పిండి ఉంది కానీ ఇది కాలేదు, రెండు మూడు రోజులు పడుతుంది. ఇక్కడ దోసకాయలు అయినా ఏం చూద్దాం ఇప్పుడు.
అక్కడ కొన్ని అక్కడ కొన్ని పెట్టుకున్నామండి మా ఇంట్లో వరకు. మన లోకల్ దోసకాయ అండి. సమ్మర్ టైంలో కూడా చిన్నగా వచ్చినాయి, సైజ్ ఇంకొంచెం పెద్దగా వస్తుంది. చాలా పుల్లగా ఉంటాయి ఇవి కర్రీ చేసుకుంటే. చూడండి, ఇది మా హార్వెస్టింగ్ ఫైనల్ చూపిస్తా. మా కూరగాయల హార్వెస్టింగ్ అయిపోయిందండి. fruits చూద్దాం ఇప్పుడు. ఇవైతే చూస్తే అయినట్టు కొట్టట్లేదు, లావ్ అయినాయి కానీ. ఇగో ఇక్కడ ఇది అయింది చూడండి, కలర్ వచ్చింది. ఇది ఒకటి తెంపేసుకొని గడ్డలో పెట్టుకొని పండ పెట్టుకుందాం మనం. చూడండి, ఈవినింగ్ టైంలో మేము వచ్చిన బర్డ్స్ ఎలా పోతున్నాయో లైన్గా. వా, లొకేషన్ లాగా ఎంత బాగుందో చూడండి. జామకాయ చూడండి, ఇంత కచ్చగా ఉన్నా కూడా చిలక కొట్టింది. తెంపుదాం దీన్ని కూడా మనం. చూడండి, ఈరోజు కొన్ని కొన్ని హార్వెస్టింగ్ అండి, ఎక్కువ లేవు. ఇగో ఇక్కడ సపోటాలు కూడా ఉన్నాయి మనకు. చూడండి, ఇంత చిన్న చెట్టు కూడా ఎన్ని కాయలు కాసిందో చూడండి. చూడండి, వావ్. ఇంకో మీకు సపోటా ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారు అంటే తెలియట్లేదు, సపోటా కాయలు చిన్న కాయలు ఉన్నప్పుడు తెంపేస్తారు. మనం ఇలా గోరుతోని ఇలా గీక్తే గ్రీన్ కలర్ వచ్చిందండి, ఇక్కడ మీకు అవుపిస్తుంది. గ్రీన్ కలర్ వస్తుంది కానట్టు. మనం ఇలా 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 అంటే చాయ్ కలర్, గోధుమ కలర్ వస్తుంది, అయినట్టు అండి ఫ్రూట్. చూడండి, ఇగో ఇక్కడ ఒకటి అయింది. ఇది వన్ డే టూ డేస్లలో పండుతుంది. మనం గడ్డిలో పెట్టుకుంటే చాలా స్వీట్ ఉన్నాయండి. మా ఫ్రూట్స్ ఫ్రూట్ హార్వెస్టింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఏమేమి వచ్చినాయో మీకు చూపిస్తా. ఇంకా ఇంకా హార్వెస్టింగ్ ఉంది బనానాలు. జామకాయలు కొన్ని తెంపుకుందాము. చూడండి, చిలక కొట్టిందంటే మనకు అయినట్టే అండి. ఇవి చిలకగా తెలిసిపోతుంది మనకు తెలియకున్నా కూడా ఏమేమైనా ఏమేమి కాలేదు అని.
మనం ఇప్పుడు బనానాలు తెంపుకుందాము కర్రీకి. మనం ఇప్పుడు అరటికాయలు హార్వెస్టింగ్ చేసుకుందాం. ఇవి కూర అరటి అండి. చాలా హస్తాలు వచ్చినాయి బనానా మాత్రము. మనకు బయట మార్కెట్లో అయితే ఇప్పుడు ఇది నాటుదండి. మనకు బయట మార్కెట్లో మాత్రం అసలు ఇలాంటివి రావట్లేవు. మీదంగా ఏదో థిక్ గ్రీన్ కలర్ ఉంటున్నాయి ఇప్పుడు, అసలు మొత్తం మార్చేసిర్రు. ఫైనల్లీ ఈరోజు మన హార్వెస్టింగ్ ఏంటంటే చూపిస్తా. వెజిటేబుల్ fruits అండి ఈరోజు హార్వెస్టింగ్ వచ్చేసి. కొన్ని అరటికాయలు, ఒక మ్యాంగో, జామకాయలు, fruits వచ్చేసి ఇంతవరకే అండి. ఇవన్నీ కథమే అండి. కూరగాయలు వంకాయలు, బెండకాయలు, పచ్చిమిర్చి, మన చిన్ని దోసకాయలు. ఇదే అండి ఈరోజు మా గార్డెన్లో ఫైనల్లీ హార్వెస్టింగ్.